కీర్తన 88వ వచనంలో ద్రాక్షవల్లి అని ఉంటది అయ్య గారు. యోహాను సువార్త 15వ అధ్యాయములో నేను ద్రాక్షవల్లి అని అంటాడు. అంటే ఇజ్రాయెల్ ప్రజలు ద్రాక్షవల్లి యేసు ప్రభు అనేది, అంటే యేసు ప్రభు నేను అనుకుంటున్నాను, కానీ అక్కడ వాళ్ళతో ఎట్లా అన్నాడు దీన్ని కొంచెం వివరించారా?
బాబు, నువ్వు అగాపే సంఘ సభ్యునివి కదా నాయన, అవునా కాదా?
కొంచెం అవును
మరి నువ్వు ఈ ప్రశ్న నువ్వు అడగకూడదు. ఎందుకంటే ఒక పోలికకు ఒక ఉపమానానికి ఒకే అన్వయింపు ఉండదు. సందర్భానుసారంగా ఒకటే పోలికను అనేక విషయాలను సూచించడానికి వాడుకుంటాడు దేవుడు అనేది నేను వ్యాఖ్యాన సూత్రాల్లో రాశాను ప్రమాణ వాక్యంలో. ఇప్పుడు ఇది ఒకటే ఎందుకు వచ్చింది నీకు డౌటు? నీరు అనేది ఉంది.
అవును
ఏనాయన, ఇప్పుడు నీరు అంటే దేవుని వాక్యము,
అవును
నీరంటే దేవుని వాక్యం. కానీ మరి మహాజలముల మీద వేశ్య కూర్చున్నది అని ఉంది. సాతాను నోట్లోంచి నీళ్లు వచ్చి ప్రవాహ జలముగా ఇశ్రాయేలు జనాంగాన్ని ముంచెత్తడానికి చూసి నేనుంది. కనుక నీరంటే దేవుని వాక్యము నీరు కాబట్టి సాతాను నోట్లోంచి వాక్యం వచ్చిందా? అగ్ని, అగ్ని, అగ్ని అంటే పరిశుద్ధాత్మ దేవుడు.
లేదండి, లేదు. అవును
నరకంలో వారి అగ్ని ఆరాధన ఉందంటే నరకం నిండా పరిశుద్ధాత్మ ఉన్నట్ట.
లేదండి.
మరి మీరు చాలా డీవియేట్ అయ్యారు. ఒకే పోలిక సందర్భానుసారంగా సందర్భమును బట్టి వేరు వేరు అర్థములను సూచించడానికి పరిశుద్ధాత్మ దేవుడు వాడుకుంటాడు. దీన్ని కాంటెక్స్చువల్ ఇంటర్ప్రిటేషన్ అంటారు, సందర్భోచితమైన వ్యాఖ్యానము అంటారు. మీరు ప్రమాణ వాక్యం చదివారా?
చదివాను కానీ ఒకటేసారి చదివాను.
అయ్యో చదవండి బాబు, మళ్ళీ మళ్ళీ చదవండి. అసలు గ్రంథాలు చదవడం మీరు ఆపనే వద్దు. అన్ని గ్రంథాలు మళ్ళీ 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 చదువుతానే ఉండాలి.
కానీ
ఒకసారి అన్నం తిన్నామని మానేస్తామంటే మళ్ళీ అన్నం తినడం.
అంత తొందరగా అర్థం అవ్వట్లేదండి.
చదువుతున్న కొద్దీ అర్థమవుతుంది. నీవు అప్పుడు ఈ సబ్జెక్టుల మీద నువ్వు మాస్టర్ అయిపోతావు. చదువు, ప్రార్థన పూర్వకంగా చదువు. నేను గాడ్ బ్లెస్ you.
అర్థం మంచిగా అయ్యేటట్టు నా కోసం ప్రార్థన చేయండి అయ్యా.
తప్పకుండా తప్పకుండా చేస్తాను. నేను మల్కాజ్గిరి వస్తాను కదా, అక్కడ నీ కొరకు ప్రార్థన చేసి సిలువ గుర్తు చేసి ప్రార్థన చేస్తాను.
Okay, right
మంచిది అయ్యా, వందనాలు అయ్యా, వందనాలు.
God bless you. వందన వందన.
Thank you అన్న.
right brother.